Hi friends, welcome to our channel. మేమైతే భువనగిరికి అయితే వచ్చాము. మా అక్క వాళ్ళ బాబుదైతే Anna Prasanna. మా ప్రిన్సీ చూడండి అందరికీ welcome అయితే చెప్తుంది, హాయ్ చెప్తుంది చూడండి. మా అక్క వాళ్ళ బాబుది అన్నప్రసన్నకి భువనగిరికి అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ని అయితే వీళ్ళు Anna Prasanna చేస్తున్నారు. అట్లనేసి మా ఫ్యామిలీ మొత్తం అయితే వచ్చాము ఇక్కడ టెంపుల్కి. పెద్ద బాబుది కూడా ఇదే టెంపుల్లో అయ్యాది Anna Prasanna. అలాగే ఇప్పుడు చిన్నవాంది కూడా ఇదే టెంపుల్లో అయితే Anna Prasanna అయితే చేస్తున్నారు. టెంపుల్ అయితే ఇది చాలా బాగుంటుందండి. మనం భువనగిరిలో యాదగిరిగుట్టకి వెళ్ళే రూట్లోనైతే మెయిన్ రోడ్కే ఉంటుంది టెంపుల్. మీకైతే టెంపుల్ మొత్తం ఒకసారి అయితే టకటక అయితే చూపించేస్తాను. మా ప్రిన్సీ మా హనీ అయితే మొత్తం టెంపుల్ అన్ని దేవుళ్ళని అయితే దర్శనం అయితే చేసుకుంటున్నారు వీళ్ళిద్దరూ. మొత్తం టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇటు మీరు భువనగిరికి వస్తే అయితే ఈ టెంపుల్ ఖచ్చితంగా చూడండి. చూడండి మొత్తం మా హనీ మా ప్రిన్సీ అయితే మొత్తం దేవుళ్ళని అయితే మొక్కుతున్నారు. మా వాళ్ళైతే పూజకైతే రెడీగా ఉన్నారు. అక్కడ మా అక్క మా బావ అయితే పూజారి గారితో పూజ అయితే చేస్తున్నారు చూడండి. చిన్న బాబుని ఎత్తుకొని అయితే పెద్దోడైతే ఎక్కడ ఉన్నాడో వాడైతే ఒక దగ్గర ఉండడు అసలు. చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు వాడు. అత్తమ్మ అయితే కష్టపడి పెద్దోనైతే తీసుకొచ్చి వాళ్ళ మమ్మీ దగ్గర అయితే ఉంచింది పూజ దగ్గర. ఇంకా పూజ అయితే జరుగుతుంది. ఇంకా వీళ్ళు పూజ చేస్తున్నారు కదా, అందరూ లేకపోతే బాగుండదు అనేసి నేను కూడా వచ్చి చిన్నగా వీళ్ళ పక్కనైతే నిలబడ్డా పూజకి. చూడండి మా ప్రిన్స్ అయితే ఎలా అల్లరి చేస్తుందో, దాని సౌండ్ అయితే టెంపుల్ మొత్తం అయితే వినిపిస్తుంది. మా నిక్కు చూడండి, దేవుడు ఉపయోగపోతే వాళ్ళ నానమ్మ మీద కూర్చొని మరి దేవుణ్ణి అయితే నిక్కి నిక్కి ఎలా మొక్కుతున్నాడో, మరి వాడు అంత పెద్ద కోరిక ఏం మొక్కుకుంటున్నాడో చూడండి ఒకసారి.
పూజ అయితే అయిపోయింది. మనకి పూజారి గారు అయితే దండ వేశారు. ఇప్పుడైతే Anna Prasanna స్టార్ట్ అయింది. వాళ్ళ డాడీ చూడండి తినిపిస్తున్నాడు.
ఓం శ్రీ అన్నపూర్ణాయ నమః.
వాడైతే మంచిగా తింటుండు. అసలు ఫస్ట్ టైం తినే బాబు లెక్కైతే లేదు అసలు.
స్వరూపార్థపూజాం కరిష్యామి దేవతః భ్యో నమః.
వాడు ఆమ్ ఆమ్ అని తినేస్తున్నాడు.
ఆశోభం శోభ్యానాస్వరూపార్థం పూజాం కరిష్యామి దివ్యాయ నమః.
వాడు పెద్దోడు చూడండి వాళ్ళ మమ్మీ మీద ఎలా మంచిగా ఆడుకుంటున్నాడో.
అన్నప్రాశనో భవ జీర్ణో జీర్ణః జీర్ణస్వరూపాభ్యో శోభనార్దేవతాస్వరూపాంగ దేవతాభ్యో నమః.
నిక్కుగాడైతే వాళ్ళ తమ్మునుకున్న దండ పూలన్నీ పీకేస్తున్నాడు వాడు. ఈమెతే మా చిన్న అక్క, మా చిన్న బావ వాళ్ళ పిల్లలు అనమాట.
మహాజీర్ణో జీర్ణస్వరూపార్థం పూజాయాం దేవతః ముఖ్యోభనార్దేవతస్వరూపాంగదేవతం యశోధనాన్యోస్వరూపాయణం విద్యారంభాంగదేవతాస్వరూభ్యో దేవతః ప్రాణస్వరూపార్థం విషోభ్యో దేవతాశ్వలగిలగను క్షేమనార్థం పూజాం కరిష్యామి దేవతాభ్యో నమః.
మా పెద్దక్క వాళ్ళని కూడా చూపిస్తాను.
ప్రసన్మ్యో అన్నప్రాశనోర్భరూపాయ నమోస్తుతే. తదం ప్రసన్న క్షోభం భవరూపాంగదేవతాశ్వరూపం స్వరూపాయ అన్నో అన్నో ప్రాజ్ఞార్వరూపా దేవతస్వరూపమః అన్నపూర్ణ సదాదేవశోభాయ అన్నపూర్ణ సదాదేవతాభ్యో నమః. ప్రాణాభ్యో నా దేవత ఆయుష్యా ప్రాణార్థం ప్రాణో ప్రాణః స్వరూపాంగ దేవతాః ప్రణోభ్యో నా దేవత ఆయుష్యరూపం ప్రాణ ప్రాణో ప్రాణః.
వీళ్ళైతే మా పెద్ద బావ, మా పెద్దక్క వాళ్ళ చిన్న పాప, ఇంకో పాప ఉంటుంది పెద్ద పాప. వీళ్ళు మా పెద్దక్క వాళ్ళనమాట. బాబాయ్ చూడు బావా.
లే బుబ్బు.
సైదులు ఒకసారి చూడు.
నేను పెడితే పెద్ద పెడితే ఆశీర్వదించుకున్నాను.
ఎట్లా చాలు మళ్ళీ పెట్టక ఫస్ట్ పోస్వాతి చెర్రీ అంతేలే. చేతులు కొంచెం పెట్టుకోకు.
తీయవు ఫోన్ తీ, ఫోటోలు తీ.
ఈ అక్కైతే స్వాతక్క, మా చిన్నక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అల్లుడు అనమాట. అన్నయ్య రాలేదు.
ఓ సాతి
అక్కోళ్ళని తీపో బుబ్బు. ఏ తీ అక్క నేను తీస్తే.
ఇంకొంచెం పెట్టాలి అదంతా నోట్లో పెట్టుకోగా.
ఇటు ఇటు నిక్కు
ఈమె మా అమ్మ, మీరు చూసే ఉంటారు కొన్ని వీడియోస్లల్లో. మనవని చూడండి ఎలా తినిపిస్తుందో.
ఇది చూడు మమ్మీ.
వాడైతే మంచిగా తింటుండు అందరు తినిపించినా కూడా. ఈమె అత్తమ్మ, వాళ్ళ నానమ్మ అన్నమాట చిన్నోనికి.
అత్తమ్మ ఇటు చూడు అత్తమ్మ.
మనవానికి తినిపిస్తుంది. మా ప్రిన్సీ అయితే ఎంత అల్లరి చేస్తుందో చూడండి. అసలు నన్ను వీడియో కూడా తీయనీయట్లేదు. ఎక్కడికి వెళ్ళినా ఇంత అల్లరి అయితే బాగా చేస్తుంది, వీడియో తీయనీయట్లేదు అసలు.
మోడల్ మోడల్
ఫైనల్గా నేనైతే తినిపించడానికి వచ్చిన. మా ప్రిన్సీ అయితే ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు.
స్టైల్ సికందర్ మోడల్
ఇంకా దాన్ని కూడా ఎత్తుకొని అయితే తినిపిస్తున్నాను నేను.
స్టేడియంలో.
చూడండి వాని దండని వాడిని చూస్తుంది మా ప్రిన్సీ.
అరే కింద చూస్తుండ్రా రా.
ఎవరి దగ్గరికి అయితే అస్సలు వెళ్ళట్లేదు అనమాట ప్రిన్సీ. వాడు ఎంత తినిపించినా మంచిగా ఆ మామని తింటున్నాడు వాడు. ఫస్ట్ టైం కదా తీపి చూడడం. ఈమెతే మా హాని, మా పెద్దక్క వాళ్ళ పెద్ద పాప అన్నమాట ఇది.
సామాన్ అంటే పెట్టు.
ఇప్పుడైతే వానికైతే ఇంకా ఏది ముట్టుకుంటాడో చూద్దాం. వాడు వాళ్ళ మమ్మీ డాడీ అయితే మంచిగా కూర్చున్నారు. వాడైతే చూడండి ఎలా పడుకుంటున్నాడో, ఏది ముట్టుకుంటాడో. అందరం అయితే చాలా ఏది పట్టుకుంటాడనే ఆతృతతో ఉన్నాము.
మిన్ను
వాడు ముందలకైతే ఇప్పుడు పిల్లలు ఎవరు సరిగ్గా పాకట్లేరు ముందలకి. మా హనీ అయితే టకటక ఎంతో దూరంలో పెడితే ఉరుక్కుంటూ వచ్చి అయితే అదైతే పట్టుకున్నది. అప్పుడు బుక్స్ పట్టుకుంది అది. వీడేది పట్టుకుంటాడో చూద్దాం. వానికి మంచి కారు కూడా పెట్టాం చూడండి, స్పేర్స్ కారు అన్నీ పెట్టేసినాం.
మిన్ను మిన్ను
విన్ను విన్ను
మిన్ను
పట్టుకోరా, ముందరనే ఉంది.
మిన్ను.
ఏ మిన్ను తొందరగా పట్టుకోరా. చూడండి వాడు చిన్నగా బుక్స్ అయితే పట్టుకున్నాడు మిన్నుగాడు. నెక్స్ట్ సెకండ్ టైం ఏది పట్టుకుంటాడో చూద్దాం. ఫస్ట్ అయితే బుక్స్ పట్టుకున్నాడు.
కన్నకి కన్నకి
జరుగుతలేడు అబ్బాయి.
ఇప్పుడు ఎవ్వరు జరగట్లేదు. ఇంగో ఈమె కూడా జరగలేదు అసలు. ఇప్పుడు పిల్లలు ఎవరు జరగట్లే. ఈమె మస్తు ఉరుక్కుంటూ వచ్చి పట్టుకున్నది ఈమె.
కొంచెం అల్కగా ఉంటే పోతారు యాక్టివ్గా.
నెక్స్ట్ గోల్డ్ తీసుకో, డబ్బులు వద్దు కానీ.
అయిపోయింది, మొత్తం అయిపోయింది.
మిన్ను
పట్టుకోరా సెకండ్ టైం. గోల్డా డబ్బులు పట్టుకుంటావా? ఏదో ఒకటి పట్టుకో. అమ్మ డబ్బులు పట్టుకున్నాడు సెకండ్ టైం అయితే మిన్ను. థర్డ్ టైం ఏం పట్టుకుంటావు? పట్టుకో జల్దీ. ఓ వాడు తినేస్తున్నాడు డబ్బులు అయితే.
ఇంకొకటి పట్టుకో ఇంకా.
గోల్డ్ గోల్డ్ గోల్డా ఫుడ్డా ఏదో ఒకటి జల్దీ పట్టుకో మిన్ను. గోల్డ్ దగ్గరికి అయితే కొంచెం అయితే వెళ్తున్నాడు.
అయిపోయి గోల్డ్ పట్టుకో మిన్ను.
మరి గోల్డ్ పట్టుకున్నాడా?
ఓయ్ కింద పడతావు ప్రిన్సి, నువ్వు కింద పడతావు.
ఏ మిన్ను, అమ్మో వాడు అలసిపోయాడు. వాడైతే పడుకుంటున్నాడు అలసిపోయి. ఏదో ఒకటి పట్టుకోరా థర్డ్ టైం మిన్నులే.
స్వాతకి ఎత్తుకో కొంచెం.
గోల్డ్ అయితే పట్టుకున్నాడు third time. First time books, second time అయితే మనీ, థర్డ్ టైం అయితే గోల్డ్ పట్టుకున్నాడు.
శైల్ బాబా శ్వేత ఒకసారి ఇటు చూడు.
ఇక చాలేవా, కష్టపడకాడు సార్.
ఏ రెండే పట్టుకుండు, నీకేమవుతుంది?
మూడు పట్టుకుండే పైసలు.
ఆగా
ఆడు ఫస్ట్ నుంచి కారే పట్టుకుంటాడు.
అయిపోయింది ఇంకా. ఇటు చూడు నీకు.
అరే ఏదన్నా ఒకటి.
మిన్ను మిన్ను ఓకే చేయి పెట్టు శ్వేత, పోతపోయినాయి. నిక్కు మిన్ను క్లాప్స్ కొట్టాని.
అని చూడు, ఆడ నీకు అని అని అని
మిన్ను
భక్తి, దేవుడి భక్తి నాకు.
నువ్వు చూడు బావా ఫస్ట్.
ఆ? అవునా? ఐదు ఉన్నాయా?
అని చూడు, తలకాయ తిప్పు శ్వేత వంది.
మా ప్రిన్సీకి అయితే పంచ వేసిన మా నిక్కుగాంది. మా ప్రిన్సీకి కూడా మళ్ళొకసారి చేస్తున్నాను.
ప్రిన్సీ బుబ్బులేరా ప్రిన్సీ
అది మంచిగా బుక్స్ పట్టుకుంటుంది చూడండి. దానికి మంచిగా దండేసి మంచిగా దానికి కూడా చేసిన అనమాట. అది దాని అన్నప్రసన్న అప్పుడు అది ఇట్లా పాకట్లేదు, ఇప్పుడు మంచిగా పాకుతుంది కదా.
ప్రిన్సీ
మళ్ళీ ఒకసారి అయితే చేస్తున్నా దానికి అన్నప్రసన్న.
ప్రిన్సీ
చూడండి మంచిగా పెన్ను తీసుకొని పెన్నుతో అయితే ఆడుకుంటుంది మా ప్రిన్సీ. రాస్తుంది అనుకుంటా.
ప్రిన్సీ.
రాయి మంచిగా రాయి తల్లి. చూడండి మా ప్రిన్సీ ఎలా రాసుకుంటుందో.
ఐపీఎస్.
మా ప్రిన్సీకి అయితే పంచ చాలా బాగుంది, చాలా బాగుంది అసలు.
విన్ను మిన్ను ఓయ్.
మేమందరం అయితే ఫోటో అయితే దిగుతున్నాము. మనిషికి ఒక పిల్లలైతే ఉన్నారు అందరికీ, ఎవరి పిల్లల్ని వాళ్ళు ఎత్తుకొని అయితే ఫోటో అయితే దిగుతున్నాము. అందరం అయితే సింగిల్ సింగిల్ ఫొటోస్ అయితే దిగుతున్నాము. మా బావ, అమ్మ, అక్క, అత్తమ్మ, మేము ముగ్గురం అక్క చెల్లెలము. మా మమ్మీతో అయితే దిగినాము. మా హనీ మా మమ్మీ అయితే మనవరాలు పక్కన పెట్టుకొని దిగుతుంది. మా అక్క అయితే చిన్న బాబుని ఎత్తుకొని అయితే ఫోటో దిగింది. అన్నప్రసన్న అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తానికి. ఇప్పుడైతే మా హనీ మా ప్రిన్సీ మళ్ళొకసారి అయితే బాయ్ చెప్తున్నారు అందరికీ. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు కావాలంటే ప్లీజ్ my channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.